హస్తినాపుర మహారాజ్యం అద్వితీయ శక్తి, కీర్తి, సంపదలతో ప్రకాశించే రాజ్యం. ఆ రాజ్యానికి అధిపతిగా జ్ఞానవంతుడైన శాంతనుడు పరిపాలిస్తూ ఉండేవాడు. శాంతనుడి కుమారుడు దేవవ్రతుడు. చిన్న వయస్సులోనే ఆయుధ విద్యలో, ధర్మంలో, జ్ఞానంలో అసమానుడయ్యాడు. ప్రజలు ఆయనను చూసి భవిష్యత్తులో హస్తినాపురానికి ఆదర్శరాజు అవుతాడని గర్వించేవారు. ఒకరోజు వేటకు వెళ్లిన శాంతనుడు యమునా నదీ తీరంలో ఒక అసాధారణ సౌందర్యాన్ని చూశాడు. ఒక చిన్న పడవను తొక్కుకుంటూ వస్తున్న మత్స్యకారుని కుమార్తె సత్యవతిని చూసిన క్షణం రాజు మనసు దోచుకుంది. ఆమెను వివాహం చేసుకోవాలని ఆయన గాఢంగా ఆశపడ్డాడు. అయితే సత్యవతి తండ్రి ముందుకు ఒక కఠినమైన షరతు పెట్టాడు. మా సంతానం పుట్టిన కుమారుడే సింహాసనానికి వారసుడవాలి అని అన్నాడు. ఈ మాటలు విన్న శాంతనుడి హృదయం ముక్కలయ్యింది. ఎందుకంటే అప్పటికే దేవవ్రతుడు వారసుడిగా ఉన్నాడు. తన కుమారుడికి అన్యాయం చేయలేనని శాంతనుడు నిశ్శబ్దంగా వెనుదిరిగాడు. తండ్రి బాధను గమనించిన దేవవ్రతుడు రాజసభలో అద్భుత సంకల్పంతో నిలిచాడు. అతని కళ్లలో ధర్మం, పెదవులపై కఠిన నిశ్చయం. నా తండ్రి సుఖం కోసం నేను సింహాసనాన్ని శాశ్వతంగా విడిచిపెడుతున్నాను. నా జీవితంలో నేను వివాహం చేసుకోను, సంతానం కలిగ ఉండను అని గర్జించాడు. ఆ ప్రతిజ్ఞ వినగానే ఆకాశం మార్మోగింది. దేవతలు పుష్పవర్షం కురిపించారు. గంగాదేవి స్వయంగా ఆకాశం నుంచి ఆశీర్వదించినట్లనిపించింది. ఆ రోజునుంచి దేవవ్రతుడు భీష్ముడు అనే అమరనామాన్ని పొందాడు. ప్రతిజ్ఞతో పుట్టిన ఆ మహాత్ముడు మహాభారతంలో యుగయుగాలపాటు నిలిచిపోయాడు. అలా భీష్ముడు ఇచ్చిన ఘోర ప్రతిజ్ఞ వలన హస్తినాపుర రాజ్యానికి భవిష్యత్తు మారిపోయింది. కాని రాజ్యంలో కొత్త సమస్యలు రాబోతున్నాయి. శాంతనుడి వంశం ఎలా కొనసాగింది? ఎవరు హస్తినాపురం రాజు అవుతారు? ఈ రహస్యమైన పరిణామాలు తెలుసుకోవాలంటే వచ్చే అధ్యాయంలో చూద్దాం.